వరలక్ష్మి వ్రతానికి మా ఇంట్లో ప్రతి సంవత్సరం కంపల్సరీగా చేసే వంటకం కుడుములు. కుడుముల లోపల పూర్ణంతో పాటు ఇవాళ మనం డ్రై ఫ్రూట్స్ కూడా స్టఫ్ చేసి ఎలా చేయాలి, అలాగే పర్ఫెక్ట్ కొలతలు, ఇంకా ఎంతమందికి ఏ కొలతలు యూజ్ చేయాలి, అలాగే పాడవకుండా ఈ రెసిపీ సక్సెస్ఫుల్గా రావాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేసేయండి. Welcome back to Anagha's Cuisine, the tasty food. ఈ రెసిపీకి జనరల్లీ అందరూ మైదా పిండి లేదంటే గోధుమ పిండిని యూజ్ చేస్తారు. ఇక్కడ నేను చిరోటి రవ్వ అంటే పేణి రవ్వ అలాగే గోధుమ పిండి కలిపి చూపిస్తున్నాను. అంటే చిరోటి రవ్వ వల్ల రెసిపీ పాడవకుండా వస్తుందన్నమాట, మైదా పిండికి రిప్లేస్మెంట్ కూడా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి పేణి రవ్వ ఇంకా గోధుమ పిండి ఒకటిన్నర కప్పు వచ్చే వరకు తీసుకోండి. పేణి రవ్వ నేను ఎక్కువగా తీసుకున్నాను, గోధుమ పిండి తక్కువగా తీసుకున్నాను. దీనిలోకి కొంచెం పసుపు, చిటికెడు ఉప్పు, అలాగే కొంచెం నెయ్యి వేసి ఇక్కడ చూపిస్తున్నట్టుగా బాగా నలుపుతూ కలపండి. అంటే ఇక్కడ చూపిస్తున్నట్టు క్రంబుల్స్ లాగా అవ్వాలి, ఒక షేప్లోకి రావాలన్నమాట. సో ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుంటూ జాగ్రత్తగా కలపండి, ఒకేసారి నీళ్లు పోసేయద్దు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొంచెం ఇక్కడ పిసుకుతూ కలపండి. అది రవ్వ కదా, కొంచెం పిండి కన్సిస్టెన్సీలోకి వచ్చేయాలి. ఫైనల్లీ ఇక్కడ ఒకటిన్నర కప్పు ఈ పిండికి ఒక కప్పు శనగపప్పు అంటే పూర్ణం, ఒక కప్పు బెల్లం సరిపోతుంది. తీపి ఎక్కువ కావాలంటే బెల్లం ఒకటి పావు కప్పు వరకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి మీద ఇక్కడ చూపిస్తున్నంత నూనె వేసేసి, అంటే నూనెలో ఇది బాగా కలపాలన్నమాట. సో మనకి రెసిపీ పర్ఫెక్ట్గా విరగకుండా రావాలంటే కొంచెం ఆయిల్ యూజ్ చేయాల్సిందే. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి ఉన్నంతలో కొంచెం ప్యూరిటీ ఉన్న ఆయిల్ని యూజ్ చేయండి, హెల్త్కి కూడా మంచిది. ఇలా కలిపిన తర్వాత పైన ఇంకొంచెం నూనె వేసేసి పిండి మీద ఇలా మొత్తం కోట్ అయ్యేటట్టు చేసి మూత పెట్టి అరగంట నుంచి గంట వరకు రెస్ట్ ఇచ్చేసేసేయండి. ఇప్పుడు ఒక కప్పు శనగపప్పుని బాగా కడిగి జస్ట్ అవి మునిగేంత వరకే నీళ్లు పోసి కుక్కర్లో పెట్టి బాగా ఉడికిచ్చేసేసేయండి. అంటే పేస్ట్ అయిపోకూడదు, కానీ పప్పును పట్టుకొని మెదిపితే బాగా మెదిగిపోవాలి. కుక్కర్ పూర్తిగా ప్రెషర్ పోయిన తర్వాత వాటర్ని పూర్తిగా స్ట్రెయిన్ చేసిన తర్వాతనే మిక్సీ పట్టండి, లేదంటే లక్కలాగా అయిపోతుంది, కుడుములు సరిగ్గా రావు. ఇప్పుడు పూర్ణం కోసం ఒక కప్పు బెల్లాన్ని బాణంలో తీసుకొని కొంచెం నెయ్యి కూడా వేసి ఇలా పాకం రానివ్వండి. ఆ తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పూర్ణంని ఇందులో వేసి కలిపేయండి. దీంతో పాటు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇలా సన్న సన్నగా కట్ చేసి ఇందులో వేసేసేయండి. నేను ఇక్కడ చాపర్లో కట్ చేశాను. ఈ విధంగా పూర్ణం చేస్తే మనకి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ముద్ద కన్సిస్టెన్సీలోకి వస్తుంది, చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు పేణి పిండిని మిక్సీలో వేసి ఒకసారి తిప్పండి, లేదు అంటే రోట్లో దంచండి. ఇప్పుడు రోలు రోకలంటే కష్టం, కానీ మిక్సీలోనే వేసేసి మెత్తటి పిండిలాగా రుబ్బేసుకోండి. ఆ తర్వాత పూర్ణంలోకి కొంచెం కిస్మిస్, అలాగే కాస్త యాలకుల పొడి కానీ యాలకుల గింజలు కానీ వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పేణి పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని చిన్న పూరిలాగా, మరీ థిక్గా మరీ థిన్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలోకి ఒత్తేసుకోండి. మీకు పిండి ఎక్కువగా ఎక్కువగా ఉంటే కనుక ఖచ్చితంగా తడిగుడ్డతో అది ఆ పిండిని క్లోజ్ చేయండి, లేదంటే మూతతో అయినా క్లోజ్ చేయండి. తక్కువ పిండి ఉంది కాబట్టి నేను ఇక్కడ చేసేస్తున్నాను. సో ఇప్పుడు కొంచెం పూర్ణం తీసుకొని దీని మధ్యలో ఇలా పెట్టేసి ఇక్కడ చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా క్లోజ్ చేయండి. పిండిని మరీ పల్చబడేటట్టు ఒత్తద్దు. తర్వాత చేయి తుడుచుకొని అల్లండి, అంటే పూర్ణం అంటుతుంది కదా, అలాగే అల్లేస్తే చితికే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అల్లండి.
సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొంచెమే పూర్ణం పెట్టండి. మామూలుగా అయితే పై పిండి కంటే పూర్ణం ఎక్కువ పెట్టాలి. ఉట్టి పూర్ణం ఉంటే ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి కొంచెం తగ్గించి పెట్టండి. అప్పుడైతేనే నూనెలో వేయించినప్పుడు చిట్లకుండా వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా అల్లేసేయండి. అల్లితే బాగుంటుంది, అల్లడం రాకపోతే ఇవి చేసే పరికరం ఉంటుంది కదా, దానిలో చేసేసేయండి ఈజీగా. ఇలా కుడుములన్నీ అల్లేసుకొని పక్కన ఉంచేసుకోండి. నేను చూపించిన కొలతలకి పిండికి పూర్ణం కరెక్ట్గా సరిపోతుంది, ఏది మిగలదన్నమాట. ఇన్కేస్ పూర్ణం ఎక్కువ మిగిలితే దాంతో పాయసం చేసేసుకోవచ్చు. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి నాలుగు నుంచి ఐదు కుడుముల వరకు మాత్రమే వేయండి. ఎక్కువ వేస్తే అవి బాగా ఒకటిదానికి ఒకటి అంటుకొని అల్లిన ప్లేస్లో చిట్లి కింద రజంలాగా ఫామ్ అయ్యి నల్లగా వచ్చేస్తే చూడటానికి అస్సలు బాగుండదు. ఇక్కడ మీకు ఫ్యామిలీలో four to five members or six members ఉంటే ఒక కాఫీ గ్లాస్ కొలత సరిపోతుందండి. ఎక్కువ మంది ఉంటే మనం బియ్యం డబ్బాతో కొలతను తీసుకోవచ్చు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకుంటే మనకి క్రిస్పీగా ఎక్కువసేపు ఉంటాయి. హై ఫ్లేమ్లో వేయించేస్తే ఎక్కువసేపు క్రిస్పీ ఉండదు, తినడానికి కూడా అస్సలు బాగుండదు, మెత్త మెత్తగా ఉంటాయి అనమాట. అంతే అండి, కరెక్ట్ కొలతలతో చేస్తే మనకి నూనె కూడా పాడవదు, recipe చాలా బాగా వచ్చేస్తుంది. డ్రై ఫ్రూట్స్ కుడుములు చాలా ఈజీ అండి తయారు చేయడం. Recipe as it is follow అయిపోతే ఖచ్చితంగా మీకు ఇక్కడ చూపిస్తున్నట్టుగా గోల్డెన్ కలర్లో తుంపితే బయట క్రిస్పీగా లోపల పూర్ణం బాగా కుక్ అయి వచ్చేస్తుందండి. మరి మీకు నచ్చితే తప్పకుండా ఈ పండగకి ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేసి ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేసేసేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసేయండి. Thank you for watching.